మన ఇండియన్ మామూలుగా ఏజ్ ప్రకారం కనుక చూసుకుంటుంటే 9 to 15 years వరకు యాక్చువల్గా మెచ్యూర్ అయ్యే ఏజ్ అంటే దాన్ని menarche. ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు దాన్ని menarche అంటారనమాట. సో ఇట్లా 9 to 15 years అంటే మనము బిలో 9 years, 8 to 9 years కనుక తక్కువగా అంటే ప్రికాషియస్గా అంటే ముందరగానే మెచ్యూర్ అయినట్టు ఎర్లీ menarche అని చెప్పబడుతుంది. లేట్ menarche అంటే as early as late as 16 years అనమాట. యాక్చువల్గా మన ఇండియన్ ఏజ్ ప్రకారము ఉమెన్లో, మన ఇండియన్ గర్ల్స్లో 11 to 15 years యావరేజ్గా మనం తీసుకోవచ్చు. అంటే లెస్ దాన్ 9 years కానీ 8 years కానీ వస్తే ప్రిమెచ్యూర్ menarche అనడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి యూజువల్గా ఫస్ట్ టైం పీరియడ్ వచ్చినప్పుడు దాన్ని menarche అంటారనమాట. సో ఇది ఎప్పుడైతే మన రిప్రొడక్టివ్ యాక్సిస్ యాక్టివేట్ అవుతుందో ఓవరీస్ ద్వారా హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఫస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో దీని గురించి యూజువల్గా ప్రిమెచ్యూర్గా menarche వస్తే ఇది కొన్ని అధ్యయనాల ప్రకారం ఇది ఎటువంటి గర్ల్స్లో ప్రిమెచ్యూర్గా వస్తుందంటే వాళ్ళ మదర్ కనుక బ్రెస్ట్ ఫీడ్ చేయకపోతే, ఈ గర్ల్కి బ్రెస్ట్ ఫీడ్ చేయకపోతే, అదే కాకుండా ఈ అమ్మాయికి ఎక్కువగా వెయిట్ ఉంటే, ఊబకాయం కనుక ఉంటే, ఇటువంటి గర్ల్స్లో కూడా ప్రిమెచ్యూర్గా menarche వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయని అధ్యయనంలో తేలిందనమాట. అలా కాకుండా ఇప్పుడు ప్రిమెచ్యూర్గా menarche వస్తే వీళ్ళలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ప్రభావితం ఎక్కువగా, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళల్లో అన్నీ కూడా అంటే ఈ మెటబాలిక్ సిండ్రోమ్స్ లైక్ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలానే క్యాన్సర్స్ మనం చూసుకుంటుంటే ఇలాంటి ఆడపిల్లల్లో ముందు ముందు ఏజ్లో, మిడిల్ ఏజ్లో కానీ లేట్ ఏజ్లో కానీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అలానే వీళ్ళకి అధిక శాతం వెయిట్ గెయిన్ అవ్వడం, ఒబేసిటీ కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అలానే వీళ్ళకి కార్డియోవాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే హెల్త్కి సంబంధించి స్ట్రోక్ రావడం కానీ, బ్లడ్ ప్రెషర్ రావడం కానీ, హైపర్ టెన్షన్ ఇవన్నీ రావడం, డయాబెటీస్ రావడం ఇవన్నీ కూడా ఎక్కువ శాతం ఈ ప్రిమెచ్యూర్ menarche ఉన్న వాళ్ళలో చూస్తుంటాం. అలానే ఇంత చిన్న పిల్లల్లో కనుక menarche వస్తే వాళ్ళకి ఒక సైకలాజికల్గా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వీళ్ళల్లో యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్కి లోన్ అవ్వడం కూడా వీళ్ళు జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా కామన్గా యావరేజ్ ఏజ్ తీసుకుంటాక 11 to 15 years వరకు మనం చెప్పచ్చు.